అందరికీ వందనాలండి. ఈ మహాలయ పక్షంలో వారి వారి కుటుంబంలో గతించిన వారిని అంటే పితృదేవతల్ని ఆరాధించడం మనందరి బాధ్యత, మనందరి కర్తవ్యం. మనం వాళ్ళకు రుణపడి ఉంటాం కాబట్టి వాళ్ళని ఆరాధించి వాళ్ళకు ఎటువంటి పూజలు చేయాలో, అంటే స్వయం పాకం ఇవ్వడమా, వాళ్ళకి ఏవైనా సమర్పించడం, ఇటువంటివన్నీ చేయడం వల్ల మనం కాస్త వాళ్ళ రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతాం. పైగా వాళ్ళ ఆశీర్వాదం కూడా మనకు దొరుకుతుంది. కొంతమంది ఎంత ఎన్ని పూజలు చేసినా ఎన్ని గుడిలకు వెళ్ళినా కష్టాలు మాత్రం తప్పట్లేవని అనుకుంటారు కదా. ఎందుకు అంటే మనం ఎన్ని పూజలు చేసినా ఆ దేవుళ్ళు కూడా ఒకసారి ఈ పితృదేవతల్ని అడుగుతారంట, మరి మీ పిల్లలు ఇవన్నీ అడుగుతున్నారు, వాళ్ళ కోరికల్ని తీర్చాలా, వాళ్ళకు సంతానం కావాలంట ఇవ్వాలా అని అడుగుతారట. వాళ్ళు పితృదేవతల్ని ఆరాధించని వాళ్ళు అయినారనుకోండి, అప్పుడు ఈడ నా కడుపు కాలుతుంటే వాడి కడుపు ఎక్కడ వండించాలి, ఏమొద్దు అని అంటారట. అంటే మన పితృదేవతలకు కూడా ఆకలి అవుతుంది అని అర్థం. కాబట్టి వాళ్ళ ఆకలి తీర్చడం ఈ మహాలయ పక్షంలో మన బాధ్యత.